Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ఆవిరి కుడుము ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. అందుకోసం మనం ఒక గ్లాస్ మినప్పప్పు అలాగే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. కనీసం ఐదు గంటల సేపు అయినా వీటిని నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత పప్పులోని నీళ్లు తీసేసి పప్పుని శుభ్రం చేసుకొని గ్రైండర్ వేసుకోవాలి. గ్రైండర్ వేసేటప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని గ్రైండర్ వేయాలి పప్పు మెదగటానికి. పప్పు మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేసుకొని పిండిని పులవనివ్వాలండి. ఇది మరుసటి రోజు వీడియో. పిండి పులిసిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఆవిరి కుడుము వేయటానికి ఒక గిన్నెలో ముందుగా నీళ్లు పోసుకోండి. ఆ తరువాత ఒక కాటన్ క్లాత్ గిన్నె పైన వేయాలి. దాన్ని ఒక క్లాత్తో అయినా తాడుతో అయినా కట్టేసేయండి. ఇలా పిండి మొత్తం వేసిన తర్వాత గుంటగా ఉన్న ప్లేట్ని పిండి పైన బోర్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద ఉడికించుకుందాము. మరి మన ఆవిరి కుడుము ఉడికే లోపల మనం ఆవిరి కుడుములోకి కొబ్బరి కారం తయారు చేసుకుందామండి. అందుకోసం మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు, కారం, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆవిరి కుడుములోకి కొబ్బరి కారం అలాగే కరివేపాకు కారం అలాగే నల్లకారం అంటాం కదా, ఈ మూడు మంచి కాంబినేషన్ అండి. ఆవిరి కుడుము కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం ఒక గరిటెని తడి చేసుకొని ఆవిరి కుడుముని ప్లేట్లోకి తీసుకుందాం.
క్లాత్కు కూడా అస్సలు అంటుకోకుండా చక్కగా ఉడికింది కదా. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఆవిరి కుడుములో మనం కొబ్బరి కారం పైన కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.